మీరా? అయ్యో, ఇలా పడిపోయారేంటి?
పడిపోవడమా? భలేవరనండి, నేను ఇక్కడ కూర్చున్నాను. ఇప్పుడు మనం అది అంటే అది చాలా దూరం నుంచి చూస్తుంటాం కదా, జనరల్ గా రాగానే అదే ఇలా రెస్ట్ తీసుకోవడం నాకు అలవాటు. మా రూమ్ లో కూడా నేను ఎప్పుడు ఇంతే. అది అందులో ఇక్కడ గుమ్మం అది చాలా వెడల్పుగా బాగుంది, ఇల్లు కూడా.
మా ఇల్లు ఎలా తెలుసుకున్నారు?
ఏమండి, ఇలాంటివన్నీ మీరు అడగకూడదు. మన పందెంలో నేను గెలిచాను. చూడండి, నా మాటకో నా చేష్టకో కాకుండా మన ఒప్పందం ప్రకారం నా కోసం నన్ను చూసి తీయగా ఓ చిన్న నవ్వు నవ్వండి ప్లీజ్. ఆహాహా, సుహాసిని సుమధుర హాసిని వంది.
ఎవరది? వేళగాని వేళ వంద మాత్రం మాడుతున్నారు. ఇదే బట్టేమా?
అయ్యో, మా నాన్న విన్నట్టున్నాడు. ఏమండి, రేపు మీ ఆఫీస్కి వచ్చి తీరుబడి
ఎవరన్నారు? మీ నాన్నగారా? బాబోయ్.
రేపు మీ ఆఫీస్కి వచ్చి తీరుబడిగా మీరు అడిగిన సార్లు అవుతాను. ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
చూడండి, నేను రేపు ఆఫీస్కి మీకోసమే వస్తాను. నేను ఇక్కడి నుంచి విజేతగా వెళుతున్నాను, అది మాత్రం మర్చిపోకండి. మైండ్ it, మీకు అసలే మతి మరుపు.
అయ్యో, దారిట్టండి.
అదే నాకేం తెలీదు అనుకున్నారా? వాస్తు ప్రకారం ఒక కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు అదే అదే గృహం మధ్యం దాకా వెళ్ళాలని శాస్త్రం చెబుతోంది. అందుకే నేను ఇక్కడ దాకా వచ్చి అది వెనక్కి. Good night.
Good night.
Good night అండి.
Detective Pandurangarao residence please. ఉన్నారండి బాస్, మీ టెలిఫోన్.
హలో హలో, ఎవరు?
Sorry boss.
Hello, ఎవరు మాట్లాడేది? గణపతి, ఏంటి విశేషాలు? హత్య? ఎప్పుడు? ఎవరిని? నేను వెంటనే బయలుదేరి వచ్చేస్తాను.
బాస్, ఇవాళ నా ఫైట్ ఎలా ఉంది బాస్?
మరీ ఇంత మొద్దు కొట్టుడు పనికిరాదురా మొద్దు. కాస్త సుతారం నేర్చుకోరా సుందరాంగా.
బాస్, ఈ నెల జీతం ఇప్పిస్తారా బాస్?
ఎంత కావాలి?
ఓ 1000 రూపాయలు ఉంటే ఇప్పించండి బాస్, ఖర్చులున్నాయి.
ఒకటి చాలా, రెండు కావాలా?
ఒకటి చాలు బాస్.
దా ఇస్తా.
మనతో పెట్టుకోకు. రేయ్, మోటార్ బైక్ నడిపేటప్పుడు దాని మీద లేచి నిలబడితే నీకు ఎన్నిసార్లు చెప్పాను రా మూర్ఖుడా.
సారీ గురూజీ, టెన్షన్ ఆపుకోలేకపోయాను.
సరే, ఎవరు చూడలేదు కాబట్టి సరిపోయింది. ఏ సౌమిత్రైనా చూస్తుంటే ఎంత పరువు పోయి ఉండేదిరా మనకి.
చూశానులే పాండు, రా.
నువ్వు ఇక్కడే ఉన్నావా?
నువ్వు వచ్చావా?
ఎస్, ఎక్కడ ట్రబుల్ ఉంటే అక్కడ పాండ్, జేమ్స్ పాండ్ ఉంటాడు. కమీ కరు కయ్యి కక్క కాడ కవ్వు కన్నా కరే కమీ కటి.
ఇక్కడ కోర్టు భాష మాట్లాడడానికి వీల్లేదు.
ఇది కోడి భాష కోతి భాష కాదయ్యా, స్వచ్ఛమైన కా భాష. కావాలంటే రేపు నేర్పుతాను. అసలు ఏం జరిగిందండి?
అమ్మాయి చెప్పు.
మా అయ్యగారు మొన్ననే నేపాళం వెళ్ళి వ్యాపారం కోసం వజ్రాలు తెచ్చారండి అయ్యా. ఈ అమ్మ అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి టెలిఫోన్ తుడుస్తుంటుందండి అయ్యా. ఓ గంట క్రితం ఈ అమ్మగారు వచ్చారండి అయ్యా. పాల కోసం డిపోకెళ్ళి పాల సంచులు తెచ్చేసరికి హాల్ అంతా చీకటిగా ఉందండి అయ్యా. లేటే చూద్దును కదా, మా అయ్యగారు చచ్చి పడి ఉండారండి అయ్యా. ఈ అమ్మ చేతిలో అదిగో ఆ తుపాకుందండి. ఆ పక్కనే ఈ వజ్రాలు పెట్టి ఖాళీగా పడుందండి అయ్యా. అయ్యో చూడలేదండి అయ్యా.
It's all right. ఇదేనా telephone? No no no, I don't believe all these things.
కళ్ళతో చూసిన ప్రత్యక్ష సాక్షి కథనాన్ని నమ్మి తీరాలి.
గురూజీ కొంచెం ఇలా వచ్చి శవం పక్కన నిలబడండి.
Yeah yeah.
కొద్దిగా స్మైల్.
ఇదేమైనా పెళ్లి ఫోటో నా స్మైల్ ఇవ్వడానికి? మూర్ఖుడా, ఇది చావు ఫోటో.
Sorry Guruji.
Expression ఇలాగే బాగుంటుంది, తీసుకో. ఒక్క నిమిషం.
Thank you.
Good good. See mister Soumitri, కాసేపు ఈ పని మనిషి మాటలే నమ్ముదాం, ఓకే? కానీ నేను అర్జెంటుగా రెండు చిన్న ప్రశ్నలు అడగదలుచుకున్నాను, ఓకే? ఒకటి, నిజంగా జ్వాలే వజ్రాల కోసం సేట్ని హత్య చేసి ఉండి ఉంటే పని మనిషి వచ్చేంత వరకు రివాల్వర్ చేతిలో పట్టుకుని ఎందుకు కూర్చుని ఉండాలి? Catch my point. రెండు, ఒకవేళ ఉన్నా వజ్రాలు ఈ అమ్మాయి దగ్గరే దొరకాలి కదా, దొరికాయా? Catch my point.
Yes, that's all.
ఈ అమ్మని ఆ నాన్న సైకిల్ మీద తెచ్చి దించాడండి అయ్యా. ఆ వజ్రాలు ఆయనకిచ్చి పంపించేసి ఉంటుంది.
ప్రసాద్. Yes sir. ఈ పిల్ల తండ్రి ఇమీడియట్ గా అరెస్ట్ చేయి.
8 7 6 5 4 3 క్రాస్ హాల్ట్. ఏరా కృష్ణుడు, బద్దకిష్టుడు, ఆపేమేం తండ్రి?
చేతులు నొప్పెడుతున్నాయి సార్.
నా కళ్ళ జోడుకున్నంత వయసు లేదు నీకు, నీకు చేతులు నొప్పులు పుడుతున్నాయా? 2 ఎక్సర్సైజులు చేసేసరికి ఇలా నీళ్లు గారిపోతే మీరు ఎలా పైకి వస్తారు? వ్యాయామం దివ్యమైన ఆరోగ్య సాధనం. క్రమం తప్పకుండా రోజు చేస్తే నాలాంటి అందమైన బాడీ వస్తుందో. ఇదిగో చూసారా, ఇదిగో స్టీల్ ఉక్కు. ఓ దెబ్బ చూసుకో.
వద్దు సార్.
అలా భయపడితే ఎలా రా బెర్రివాడా? రే నువ్వు రారా, నువ్వు వచ్చో దెబ్బ చూసుకోరా. ఓరి నీ కూర్చు గుడ్డ తెచ్చుకుపోను. కొట్టమంటే మంచి చెడ్డ లేకుండా అలా కొట్టాడు ఏమిట్రా? సైలెంట్. మర్యాదగా అందరూ నేను చెప్పినట్టు డ్రిల్ చేయండి. ఏ ఒక్కరు వెర్రి వేషాలు వేసినా పోలీసులను పిలిపిస్తాను. టీచర్ని కొట్టారన్న నేరం మీద మిమ్మల్ని బొక్కలు దోయించేస్తాను. Class attention. అదేమిటి ఎస్ఐ గారు ఇలా తలుచుకోగానే ఇలా వచ్చేసారేంటి? మామూలుగా దొంగలు పడ్డ 6 నెలలకు కానీ పోలీసులు మొలగరు కదా. అబ్బాయి వీళ్ళని ఏదో బెదిరించడం కోసం అలా అన్నాను కానీ వీళ్ళు ఎవరిని మీరు అరెస్ట్ చేయనక్కర్లేదు. వెళ్ళి మీ పని మీరు చూసుకోండి.
మేము వచ్చింది వాళ్ళని అరెస్ట్ చేయడానికి కాదు, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి.
అన్నా వై.
ఆ వై ఏదో స్టేషన్లో చెప్తాం. 104.
నో, ఎక్కడ? నో, ఇది చాలా అన్యాయం. కేవలం ఒక్క మనిషి చెప్పే సాక్ష్యాన్ని బట్టి మనం ఓ నిర్ణయానికి రాకూడదు. అది సోకాళ్ళ ముద్దాయి హతుల్ని కాల్చి చంపడం సాక్షి కళారా చూడలేదు. ఆమె చేతిలో రివాల్వర్ ఉంది కాబట్టి అనుమానంతో సాక్షి తన వర్షం మాత్రమే చెబుతోంది. We can't just take it for granted.
Mister Pandurangarao.
No, call me Pond, James Pond.
ఏదో ఒకట్లే, ఇది మా డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్య, దీంట్లో నీ జోక్యం అనవసరం.
Sorry, కానీ నిష్కారణంగా ఓ ఆడపడుచు శిక్షించబడుతుంటే అడ్డుపట్టం భారతీయ పౌరుడిగా నా కర్తవ్యం.
నీ కర్తవ్యాలు కాకరకాయలు కోర్టులో తెలుసుకో.
ఓకే, జ్వాల నిర్దోషం నేను రుజువు చేసి తీరుతాను. అప్పుడు డిపార్ట్మెంట్ లో నీ పరువు ప్రతిష్టలు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించుకో Soumitri.
Pandu,
Cool down baby, cool down. చేతిలో దండం ఉంది కదా అని దండించాలని చూడకు. దానిటివు. ఇప్పుడు స్థిమితంగా ఆలోచించు. ఒక్కసారి ఆ ఫేస్ కేస్ చూడు. ఎస్ ఎస్, ఇంతటి అమాయకురాలు ఇంతటి దారుణమైన హత్య చేయగలిగింది అంటే నువ్వెలా నమ్ముతున్నావు?
చేయలేదని నీకెలా తెలుసు?
My sixth sense tells me. నేను తప్పినా నా సిక్స్త్ సెన్స్ తప్పదు. వజ్రాలు కాజేయడానికి వలపనిన వాడెవడో నిర్దాక్షిణ్యంగా ఈ సేటిని చంపి పథకం ప్రకారం ఆ కేసు ఈవిడి మీదకి వచ్చేలా చేశాడు. I'm sure.
I'm sorry.
చూడు పాండు.
చూశాను, కర్ర విరిగింది.
అది కాదు.
ఇంకేమిటి?
కర్ర విరగకుండా పాము చావకుండా కేసు డీల్ చేయాలి, అది పద్ధతి. ఇలా కర్ర విరిచేసి పాముకి పాము మంత్రం వేసి బతికించే టైప్ నీది. కాసేపు నువ్వు ఊరుకో.
నేను ఊరుకోను. Why should I? నేను ఈ అమ్మాయితో కాసేపు ప్రైవేట్గా మాట్లాడాలి.
Proceed.
Thank you Jwala. Miss Soumitri, రాత్రి మన ఇంట్లో కూరలు ఏం చేశారు?
తోటకూర పులుసండి.
ఆహా, చాలా బాగుంటుంది. ఈ మధ్య ఫ్రెష్ తోటకూర కూడా దొరుకుతుందట.
ఇదేనా నువ్వు ప్రైవేట్గా మాట్లాడాలన్నది? తోటకూర గోంగూర గురించా?
మిస్టర్ సౌమిత్రి, నేను నీలా సడన్ గా పాయింట్లోకి దూకేసి అవతల వ్యక్తులను కంగారు పెట్టను. మెల్లిమెల్లిగా టాపిక్ లోకి వస్తాను. That's my style. Jwala గారు, ఆ పని మనిషి చెప్పింది నిజమేనా?
నిజం కాదని మీరు రాకముందు వాళ్ళందరికీ చెప్పి చెప్పి నాకు శోష వచ్చిందండి.
పదండి.
మా నాన్నగారు స్కూల్కి వెళుతూ సైకిల్ మీద నన్ను ఇక్కడ దింపెళ్లారు. నేను లోపలికి వచ్చేసరికి హాల్ అంతా చీకటిగా ఉంది. లైట్ వేశాను, వెలగలేదు. కరెంటు పోయిందనుకున్నాను. ఎలాగో వచ్చాను కదా అని అలవాటైన ఫోనే కదా, చీకట్లోనే ఇక్కడికి వచ్చి రిసీవర్ తీశాను. ఈ లోపు లైట్ వెలిగింది. ఆ పని మనిషి వచ్చింది. నా చేతుల కేసు చూద్దును కదా, నేను పట్టుకున్నది రిసీవర్ కాదు, రివాల్వర్ని.
I see. అంటే ఎవరో రిసీవర్ బదులుగా రివాల్వర్ని టెలిఫోన్ మీద పెట్టారన్నమాట.
అవునండి. చూడండి, నా మంచం నిండా నల్లులు ఉన్నాయండి. మా నాన్న వాటిని చంపమంటే నేను ఎంతవరకు ఆ పని చేయలేదండి. నల్లిని చంపడం అంటేనే నాకు భయం. అలాంటిది నేను మనిషిని చంపుతానా చెప్పండి? నిజంగానే నేనే పాపం చేయలేదండి. కావాలంటే దేవుడి మీద ఒట్టేస్తాను. నన్ను నమ్మండి ప్లీజ్.
ఓకే, నేను నమ్ముతాను. You just forget it. Mister Soumitri, ఇక్కడే ఉన్నావా? జ్వాలే హత్య చేసిన నువ్వు నమ్మితే ఆవిడ అరెస్ట్ చేసి ఇంకా ఎందుకు తీసుకెళ్ళలేదు?
శవాన్ని ఫోటోలు తీయించడానికి ఆగాను.
ఫోటోగ్రాఫర్ ఎక్కడా?
రీల్ అయిపోయిందని కురుకు రావడానికి వెళ్ళాడు.
ఓకే, ఈలోగా నేను ఈ ఇంటి పరిసరాలను పరిశీలిస్తాను.
Police police Police!
police, police! Rascal, ఇలా భయపెడతానని నీకెన్నిసార్లు చెప్పాను రా.
భయపెట్టడం కాదు గురూజీ, పడ్డాను భయపడ్డాను, గుండె ఆగినంత పని అయింది. చిల్లర పడిపోతేను వెతుక్కుంటున్నాను.
ఇప్పుడు మనకు కావాల్సింది చిల్లర సమస్య కాదు కదా. మనం ఉన్నాం అనుకో, ఎంత సీరియస్ గా
కరెక్టే.
పాండు
ఎలా.
భలే పడ్డారా? ఏమిటి కోతి కొమ్మచ్చులు ఆడుకుంటున్నారా?
అబ్బే లేదండి, దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్నాం.
పాండు, ఇక నుంచి నువ్వు ఈ కేసులో జోక్యం చేసుకోవడానికి వీల్లేదు అదనమాట.
ఎస్. అదేమిటి సార్?
ఈ కేసు నేను స్వయంగా డీల్ చేయబోతున్నాను.
కానీ ఈ కేసులో ఇరుక్కున్న జ్వాల
జ్వాలైనా మంట అయినా సరే నువ్వు చిల్లర కేసులు చూసుకో అదనమాట. ఈ కేసు నేను టేకప్ చేసి పేరు తెచ్చుకుంటాను. ఈ ఒక్క కేసు నాకు వదిలిపెట్టవయ్యా ప్లీజ్.